బొమ్మనహాల్ మండలంలోని నేమకల్లు గ్రామం ఎస్సీ కాలనీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం, కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం ఎన్నో ఏళ్లుగా దళితులు పరిరక్షించుకుంటూ వస్తున్న ఐదు సెంట్ల ప్రభుత్వ స్థలాన్ని కొందరు అగ్రవర్ణాల వారు కబ్జా చేస్తున్నారని బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి చిందనూరు నాగరాజు మండిపడ్డారు. మంగళవారం సాయంత్రం ఆ గ్రామంలోని దళితులతో కలిసి కబ్జాకు గురైన స్థలాన్ని పరిశీలించారు. అనంతరం కాలనీవాసులతో కలిసి మీడియాతో మాట్లాడారు. కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ కాళ్లరిగేలా తిరిగినా పట్టించుకోవడం లేదని తెలిపారు. విలువైన ఈ ప్రభుత్వ స్థలం దళితుల సామూహిక అవసరాల కోసం కేటాయించకపోతే ఉద్యమిస్తామని ప్రకటించారు.
గత ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడున్న ఒక ఐదు సెంట్ల స్థలాన్ని వీళ్ళకే దాదాపుగా నలభై యాభై ఏండ్లు వయసు, వీళ్ళు పెద్దల తరం నుంచి కూడా ఆ ల్యాండ్ని అలాగే పెట్టుకొని అక్కడ ఒక అంబేద్కర్ స్టాచ్యూ కట్టించాలని, మరి ఒక చిన్న కమిటీ హాల్ కట్టించి అంబేద్కర్ స్టాచ్యూ పెట్టాలని చెప్పేసి వీళ్ళు శత విధాలుగా ప్రయత్నం అనేది చేయడం జరిగింది. కలెక్టర్ గారికి పదే పదే కలెక్టర్ అర్జీలు ఇచ్చిండే అర్జీలే ఎన్ని ఉన్నాయో నా దగ్గర చూడండి. కలెక్టర్ గారికి మూడు సార్లు అర్జీలు ఇచ్చారు. మూడు సార్లు కలెక్టర్ గారికి అర్జీలు ఇచ్చారు. ఆర్డీఓ గారికి మూడు సార్లు అర్జీలు ఇచ్చినారు. ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ఎట్లా తిరుగుతా ఉన్నారంటే దాన్ని ఇంకో రకంగా చెప్పాల్సి వస్తుంది, చెప్తే బాగుండదు. ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ప్రతిసారి అక్కడ అడ్డు పడినప్పుడల్లా ఇక్కడున్న ఈ ఏరియాలో ఉన్న లీడర్గా వ్యవహరిస్తున్న ఎంతోమంది వ్యక్తులు వీళ్ళంతా కలిసి ఎంఆర్ఓ ఆఫీసుని సందర్శించి ఈ సమస్యను పదే పదే చెప్పుకుంటే కూడా నిమ్మకు నీరెక్కినట్ల ఈ అధికారులు వ్యవహరిస్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని ఆల్రెడీ ఎంఆర్ఓ గారు స్కెచ్ ఇవ్వడం జరిగింది. అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి తెలిస్తే ఆ గవర్నమెంట్ ల్యాండ్ దళితులకు సంబంధించిన భూమి వాళ్ళకి కేటాయించండి ఆ ఐదు సెంట్ల స్థలాన్ని అని చెప్పేసి పదే పదే అడగడం జరిగింది. వీళ్ళు ఎట్లా దాన్ని కబ్జా చేస్తారు, ఏ విధంగా చేస్తారు? నిన్న మొన్న కోర్టుకు పోయినారు. కోర్టుకు పోయేకి ఆ ల్యాండ్ అతందా లేకుంటే వీళ్ళదా? గవర్నమెంట్ ల్యాండ్ కోర్టుకి ఎట్లా పోతారో నాకు అర్థం కావడం లేదు. అక్కడ కోర్టే సరైన బుద్ధి వాళ్ళకి చెప్తుందని చెప్పేసి తెలియజేస్తున్నా.
ఒక సంవత్సరం నుండి ఆ స్థలాన్ని గురించి కలెక్టర్ దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర గారికి మూడు సార్లు అర్జీ ఇవ్వడం జరిగినది. తర్వాత ఆర్డీఓ గారి దగ్గరికి పోయాము. తర్వాత ఎంఆర్ఓ దా ఎంఆర్ఓ గారి ఆఫీస్ చుట్టూ సంవత్సరాల నుండి తిరుగుతున్నాం, కానీ అది ఏం పట్టించుకోవడం లేదు. అందుకే మన బహుజన పార్టీ తరపు నుంచి మన నాగరేష్ సార్ గారు ఇక్కడికి రావడం జరిగినది. ఎట్లయినా కానీ మనకి ఐదు సెంట్ల స్థలం ఎంఆర్ గారు వచ్చినారు, మండల ఎంఆర్ గారు వచ్చినాడు, మళ్ళా సెంట్లో స్థలాన్ని కెచ్చు ఇచ్చినారు. కానీ అది మనము తిరుగుతుంటే సౌలభ్యం చేసుకోవడం లేదు ఈ ప్రభుత్వం. అందుకే ఈ దీన్ని ఎట్లయినా కానీ న్యాయం జరగాలని మేము కోరుతున్నాం సార్.
చెప్పు.
ఆంజనేయులు అనే వ్యక్తి అడ్డుకుంటున్నాడు. ఇట్లా కొంతమంది ఉంటారు సార్ రాజకీయ నాయకులంతా, దాన్ని లాగడం వెనుక లాగుతారు.
మనది బొమ్మనల్ల మండలం నేమకల్ల గ్రామ. ఇక్కడ వచ్చిన వంట మన అన్న నాగరాజన్న గారికి, నాగరాజన్న గారి వెనకల వచ్చిన అంత వ్యక్తులకి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక్కడ గతంలో సంవత్సరం వెనకల కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయింది జరిగింది. మళ్ళా కళ్యాణదుర్గంలో ఆర్డీఓ ఆఫీస్ కాడికి పోయి పోయేది జరిగింది. మళ్ళా బొమ్మనహాళ్ మండలంలో ఎంఆర్ ఆఫీస్ గారి దగ్గరికి పోయి అడగటం జరిగింది. మళ్ళా డిపార్ట్మెంట్
పోలీస్.
పోయి అడగటం జరిగింది. అతిథిగా అధికారస్తులు, రాజకీయ నాయకులు చేయి చేయి జోడిసి తై ఎత్తి మొక్కి అడిగినామా అంతకు ఇంతవరకు ఏ వ్యక్తులు మనకు న్యాయం జరగలేదు. ఎవరే కానీ వచ్చి ఇది మీ స్థలము తీసుకోండప్ప, మీరేం ఇంటి సంవత్సరం సంస సంసారం నడుచుకునే కాదు, దాదాపుగా నూట యాభై ఇండ్లు ఉండవి, అంతా పిల్లలకి బాగా సహకారం ఉంటుంది, పెండ్లు పిసాట్లు చేస్తే అందరికి బాగుంటుందని ఏ వ్యక్తి కానీ మనకు వచ్చి చెప్పటం జరగల. అందుకోసమే మన అన్నగారు నాగరాజ్ అన్న గారికి దయచేసి మేము అడుగుతూ ఉన్నాం ఏమంటే అది ఎట్లే కానీ మనకి న్యాయం జరగాలని. ఏ పార్టీ మనకి న్యాయం జరగలేదు.
గ్రామ మా ఊరు వచ్చేసి నేమకాలం, నా పేరు వచ్చేసి నాగమ్మ. మన గ్రామంలోన మనం ఏసీ కాలి ఏ పని ముందుకు పోతే మాది జరగదు. ఎవరే పోతే కానీ మా మాది పని జరగదు. మేమే మా ఊర్లో చేను అడగలేరు, ఆస్తి అడగలేరు, ఏం అడగలేరు. మాకు ఐదు సెంట్లు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.